Audio Jungle.
G న్యూస్కి స్వాగతం. నేను మీ నాగార్జున. మార్కాపురం జిల్లా ఏర్పాటు చేసినందుకు సీఎం చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా బీజేపీ నాయకులు సిరసనగల శ్రీనివాసులు, పివి కృష్ణారావు బుధవారం మీడియా సమావేశంలో ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మార్కాపురానికి అతి దగ్గరైనటువంటి దొనకొండ ప్రాంతం పారిశ్రామికంగా ఉపయోగపడుతుంది. మార్కాపురం జిల్లాలో దొనకొండ కూడా కలపాలని త్వరలో రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ గారిని కలిసి వినతి పత్రం అందజేస్తున్నట్లు తెలిపారు. అలానే వెలుగొండ ప్రాజెక్టు హెడ్ రెగ్యులేటరు మార్కాపురం జిల్లా పరిధిలో ఉండేటట్లు ఏర్పాటు చేయాలని కూడా తాము అధ్యక్షుడి దృష్టికి తీసుకెళ్తామని మీడియా సమావేశంలో వెల్లడించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు కృష్ణారావు, శాసనాల సరోజిని, షబానా, చిన్నయ్య, సత్యం, ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
దానికి పారిశ్రామికంగా ఈ జిల్లాకు ఉపయోగపడే ప్రాంతం దొనకొండ ఈరోజు మన జిల్లాలో కొత్తగా ఏర్పడబోతున్న జిల్లాలో లేకపోవడం కొంచెం ఇబ్బందికరమైన అంశం. దాని విషయంలో రెండు మూడు రోజుల్లో మా పార్టీ పెద్దల ద్వారా రాష్ట్ర నాయకత్వాన్ని కలవబోతున్నాం, కలిసి రిప్రజెంట్ చేయబోతున్నాం. ఎందుకోసం అంటే గెజిట్ రిలీజ్ చేసిన తర్వాత అభిప్రాయాల సేకరణ కొంత సమయం ఉంటుంది కనుక ఈ సమయాన్ని ఉపయోగించుకొని, అలాగే మన వెలుగొండ ప్రాజెక్ట్ హెడ్ రెగ్యులేటరీ కావచ్చు, మిగులు జిల్లాల కోసం కావచ్చు, వీటి మూడు విషయాల మీద మా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారి ద్వారా ఆల్రెడీ వారికి లెటర్ పంపించాం. అలాగే జలశక్తి మినిస్ట్రీకి కూడా లెటర్ ఇచ్చున్నాం. అలాగే మా పార్టీ ద్వారా కూడా దొనకొండను మన ప్రాంతంలో కలిపే విధంగా ఒక ప్రయత్నం మా పార్టీ పరంగా అఫీషియల్ గా ప్రయత్నం చేస్తున్నాం. దీనికి అలాగే సమయం అడిగాం, రెండు మూడు రోజుల్లో సమయం ఇస్తామని చెప్పారు. ఇవ్వగానే వెళ్ళి కలిసి వినతి పత్రాలు సమర్పిస్తాం.
అందరికీ నమస్కారం. ముందుగా ఈ ప్రాంత ప్రజల మనోభావాలను గుర్తించి మార్కాపురం జిల్లాగా ప్రకటించిన ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా కూటమి నాయకులకి మార్కాపురం జిల్లా పోరాట కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా ఈ యొక్క మార్కాపురం జిల్లాను ప్రకటించడమే కాకుండా ఈ మార్కాపురం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీగా కేటాయించి ప్రకటించి ఈ యొక్క మార్కాపురం జిల్లాని అభివృద్ధి పథంలో నడిపించాలని ఈ యొక్క ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం. అదేవిధంగా వెనుకబడి జిల్లాల ప్రాంతాల్లో ఆల్రెడీ మనకి రాయలసీమ టచ్లో ఉంటుంది కాబట్టి మార్కాపురం జిల్లా దీన్ని కూడా వెనుకబడి జిల్లాల్లో కేటాయించి అధిక నిధులను కేటాయించి అభివృద్ధికి కేటాయించాలని కోరుతున్నాం. అదేవిధంగా ఈ యొక్క మార్కాపురం జిల్లా ప్రాంతంలో ఉన్నటువంటి ఇరవై లక్షల ప్రజలకి తాగునీరు, నాలుగు లక్షల ముప్పై వేల ఎకరాలకి సాగునీరు అందించేటటువంటి యొక్క వెలుగొండ ప్రాజెక్టుకు సంబంధించి హెడ్ రెగ్యులేటరీ ఈ యొక్క శ్రీశైలం అసెంబ్లీలో ఉంటుంది కాబట్టి దాన్ని కూడా మార్కాపురంలో కలితే కలిపితే బాగుంటుందని ముఖ్యమంత్రి గారికి యొక్క మా పోరాట కమిటీ తరఫున, బీజేపీ తరఫున అప్పీల్ చేయడం జరుగుతుంది. అందువల్ల మనకి ఇచ్చినటువంటి ఈ యొక్క వెలుగొండ ప్రాజెక్టు నిధులు మిగులు జలాలు ఇచ్చారే కానీ ఈ యొక్క నికర జలాలు ఇవ్వలేదు. అందువల్ల వారి ఆధీనంలో ఉన్నటువంటి హెడ్ రెగ్యులేటరీ ముందు ముందు ఇబ్బందులకు గురి చేస్తుంది కాబట్టి దాన్ని కూడా రిక్వెస్ట్గా అడుగుతున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఈ విధంగా కలిపితే ఈ యొక్క ఈ జిల్లాకు పక్క జిల్లాలైనటువంటి నెల్లూరు, కడప జిల్లాలకు కూడా మేలు జరుగుతుంది కాబట్టి దాన్ని కూడా పరిగణలోకి తీసుకోవాలని ఆశిస్తూ ముఖ్యంగా ఈ యొక్క కూటమి నేతలైనటువంటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ అధినేత మాధవ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం.